Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనములు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథము నుండి ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుకుందాం. నీ కొట్లలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశములో ఆయన నిన్ను ఆశీర్వదించును. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, ఈ దినమును చూడడానికి నీవిచ్చినటువంటి ధన్యతను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ఈరోజు మేము చేసేటువంటి ప్రతి పని నీ నామములో ఫలించునుగాక. మేము వెళ్ళే చోటుకు మీరు రండి ప్రభువా, మాతో మీరు ఉండండి ప్రభువా. మీరు మాతో ఉంటే మాకు దిగులు ఉండదు. మీరు మాతో ఉంటే మాకు భయము కలగదు ప్రభువా. మీరు మాతో ఉంటే మాకు ధైర్యం వస్తుంది తండ్రి. అటు రీతిగా నీ సన్నిధి మాకు తోడుగా ఉంచమని అడుగుచున్నాం. ఈ సమయం ముందు నీ వాక్యము ద్వారా ప్రతి ఒక్కరితో మాట్లాడుమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ 28వ అధ్యాయం ద్వితీయోపదేశ కాండములో చాలా ఆశీర్వాదాలు మనకు కనబడుతూ ఉన్నాయి. ఈ ఆశీర్వాదాలన్నిటికీ కూడా ముఖ్యమైనటువంటి మూలవచనం ఏమిటంటే, నీ దేవుడైన యెహోవా మాటను శ్రద్ధగా వినని ఎడల. అనగా దేవుని మాట శ్రద్ధగా వింటే, ఆయన ఆజ్ఞలను శాసనములను సరిగ్గా మనం గైకొంటే చాలా దీవెనలు ప్రభువారు మనకు ఉంచారు. వాటిలో నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగును అని యెహోవా ఆజ్ఞాపిస్తారట. ప్రభునందు ప్రియులారా, ఈనాడు చాలామంది చాలా ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ ఆ ప్రయత్నాల్లో విఫలాలు అవుతున్నారు. ఎందుకంటే ఆ ప్రయత్నం చేసేటప్పుడు దేవుని చిత్తాన్ని తెలుసుకోవడం లేదు, లేదా దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేయడం లేదు. కాబట్టి చేసేటువంటి ప్రయత్నం విఫలమవుతుంది. ఈ నూతన సంవత్సరంలో అలా జరగడానికి వీల్లేదు. మనం ఏదైనా పని పూనుకున్నప్పుడు పూనుకొనక ముందు దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేస్తే ఆ పని సక్సెస్ఫుల్గా ముందుకు కొనసాగడానికి ప్రభువారు కృప చూపిస్తారు. ప్రభునందు ప్రియులారా, దేవుని మాట శ్రద్ధగా వినాలి. మరొకటి ఏంటంటే, ప్రతిరోజు మనం వాక్యం వింటున్నాం, ఆదివారం ఆదివారం వాక్యం వింటున్నాం. అయితే విన్నటువంటి వాక్యాన్ని హృదయంలో ఉంచుకోవాలి. మూడవది ఏమిటంటే ఆ వాక్యాన్ని బట్టి మంచి తీర్మానాలు తీసుకోవాలి. ఆ తీర్మానాన్ని బట్టే మన యొక్క ఆత్మీయ అభివృద్ధి కనిపిస్తూ ఉంటుంది. ఉదాహరణకు రూతు ఒక మంచి తీర్మానం తీసుకుంది. తన అత్త తన దేశానికి వెళ్ళిపోతున్నప్పుడు, అమ్మ మీరు మీ ఇళ్ళకి వెళ్ళిపోండి అని చెప్పినప్పుడు, లేదత్త, నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము, నీ ఉండే చోట నేను ఉంటాను అని చాలా స్ట్రాంగ్ అయినటువంటి బలమైన తీర్మానం తీసుకుంది. అత్తతో వస్తే ఎటువంటి కష్టాలు పడాలో తెలుసు. వాటన్నిటినీ మరి తెలుసుకునే అత్తతో రావడానికి నిర్ణయం తీసుకుంది. ఆమెలో ఉండేటువంటి నిరీక్షణ ఏంటంటే, మా అత్తను నమ్ముకున్నటువంటి దేవుడు చాలా గొప్ప దేవుడు అని నిరీక్షణ కలిగి మంచి తీర్మానం తీసుకుంది. అలాగే సమూయేలు కూడా ఒక తీర్మానం తీసుకున్నాడు. ప్రభువా, నేను ప్రార్థన చేస్తాను, ప్రార్థన చేయని యెడల అది నాకు పాపం అవుతుంది, కాబట్టి ప్రార్థన చేయాలి అనేటువంటి గొప్ప తీర్మానం తీసుకున్నాడు. యెహోషువ కూడా ఒక మంచి తీర్మానాన్ని తీసుకున్నాడు. అదేమిటంటే, నేనును నా ఇంటి వారును యెహోవాని సేవిస్తాం. ఈ అన్య జనాల మధ్య వారు ఎటు వెళ్ళినప్పటికీ కూడా, ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా నేను నా కుటుంబస్తులు దేవుని సేవిస్తాం లేదా దేవుని ఆరాధిస్తాం. అలాగే ఎస్తేరు కూడా ఒక మంచి తీర్మానం తీసుకుంది. అదేంటంటే, యూదా జాతి నశించిపోతూ ఉంటే వారి గురించి నశించిపోకుండా ఉపవాసం ఉండి ప్రార్థించాలనేటువంటి తీర్మానాన్ని తీసుకుంది. దావీదు కూడా ఒక తీర్మానాన్ని చెబుతాడు, నేను నా బ్రతుకు దినములన్నిటను యెహోవా సన్నిధిలో నివాసము చేస్తాను. మరియు దేవుని మందిరమును గూర్చి ఒక మంచి తీర్మానం తీసుకున్నాడు. ఏంటంటే, ఆరాధించటానికి అవకాశం లేనటువంటి పరిస్థితుల్లో చేసినటువంటి తీర్మానం ఏంటంటే, యెహోవాకు నేను ఒక స్థలము చూచు వరకు నా కనులకు నిద్ర రానియను. అటు రీతిగా స్థలాన్ని సిద్ధపరిచాడు, వస్తువులన్నిటినీ సేకరించాడు. అయితే కుమారుడైన సొలొమోను ఆ మందిరమును పూర్తి చేశారు. ప్రభునందు ప్రియులారా, ఈ నూతన సంవత్సరంలో దేవుని మాటను శ్రద్ధగా విని విన్నటువంటి వాక్యం ప్రకారము మనము మంచి తీర్మానాలని తీసుకుంటే గనక తప్పనిసరిగా మనం చేసేటువంటి ప్రతి పనిని దేవుడు సఫలం చేస్తాడు. అటువంటి ధన్యత ప్రభువారు ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. God bless you. Praise the Lord.